చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం నూట రెండు ఈ రామిరెడ్డిపల్లి గ్రామంలో వెలిసిన వల్లి సుబ్రహ్మణ్య స్వామి దేవసేన దేవస్థానం నందు నలభై తొమ్మిదవ ఆడు కృతిక సందర్భంగా దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి కళ్యాణోత్సవం చే అలంకరణతో భక్తులందరూ కూడా కావిని చెల్లించి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుబ్రహ్మణ్య స్వామిని మేరవని గ్రామంలో నివసించే ప్రజలందరికీ కూడా మంచి జరగాలి అని అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు కమిటీ సభ్యులైన వారు హర్షవర్ధన్ రెడ్డి, చంద్రారెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, గంగారెడ్డి, ఐవీఆర్ వెంకటేష్, పూజారి Venkatesh, J Balakrishnaraju, retired A S I sarpanch Swathi Balakrishna తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని మూడు రోజుల పాటు జరిపించి భక్తులందరి చేత మన్ననలు పొందడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా దేవాలయానికి వచ్చి స్వామివారిని కృపా కటాక్షాలు పొందాలి అని కోరడమైంది.
హరోహరణ.
మీ చిన్నాయన మమ్మల్ని ఇద్దరు నేను ఇట్లాంటి ఆడ బయట తీసుకురా. మా దాని సెల్లిండే ఫోటో తీస్తాను.
చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం నందు వెలిసిన ఈ వన్ నాట్ వీరారెడ్డిపల్లి గ్రామం నందు శ్రీ వల్లి దేవస్థాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆడికృత్య నలభై తొమ్మిదవ ఆడికృత్య మహోత్సవం అతి వైభవంగా జరు జరుగుతున్నది.
కూర్చోండి, వెళ్ళిపోమ్మా, కూర్చోమ్మా.
అందులో రెండవ రోజు భరణి కావడి చెల్లించడం జరిగినది. ఉట్లమాన ఉత్సవం అతి రంగ వైభవంగా జరిగినది. దాంట్లో తుమ్మల యోగేశ్వర రెడ్డి అతి వైభవంగా ఎక్కినాడు. దీనికి మేమందరం సహకరించాము. పదివేలు పదివేల నూట పదహారులు ప్రైజ్ మనీ బహుమతి, మొదటి బహుమతి తుమ్మల యోగేశ్వర రెడ్డి గెలుచుకున్నాడు, గెలుచుకోవడం జరిగినది.
గెలుచుకోవడం జరిగిందా? ఈ ఆ డబ్బులు ఎవరికి ఇస్తారు?
ఉండి దేవస్థానానికి ఇవ్వడం జరిగినది.
అంటే దేవస్థానాలకి సమర్పిస్తారు. ఈ కార్యక్రమం అందరూ మీ స్టూడెంట్స్ అంతా కూడా బాగా సంతోషంగా పార్టిసిపేట్ చేశారా?
అందరూ పార్టిసిపేట్, పల్లిలో ఉన్న యూత్ అందరూ అందరూ సహకరించడం జరిగినది. దీని అందువల్ల ఇతను విజయ విజయ అవకాశాలు ఎక్కువగా.
ఓకేనా?
ఓకేనా?